ఇన్ని రోజులు నాకు రైస్ బ్యాగ్ ఓపెన్ చేయడం రాక కట్ చేసేసేదాన్ని అండి. రైస్ బ్యాగ్ చివరినైతే కట్ చేసేసి అప్పుడైతే రైస్ని యూస్ చేసేవాళ్ళము. కానీ ట్రిక్ ఏంటో ఇప్పుడు నాకు తెలిసిందండి. రైస్ బ్యాగ్కి చివర అంటే ఒక్క చివర దారాన్ని కనుక కట్ చేసినట్టయితే ఇలా పట్టుకోగానే ఈజీగా రైస్ బ్యాగ్ అయితే ఓపెన్ అయిపోతుంది. కాకపోతే అది తెలిసి ఉండాలండి. అంటే నేను చూడండి ఇప్పుడు ఈ పక్కన ఓ తెగ కట్ చేసేసి పీకేస్తూ ఉన్నాను, అది ఈ పక్కన అయితే కాదు, అటు సైడ్ దారాన్ని కట్ చేసి ఓపెన్ చేస్తే కరెక్ట్గా వస్తుంది అని చెప్పేసి అనుకుని మళ్ళీ అటు సైడ్కి వెళ్ళి ఈ దారాన్ని ఇక్కడ కట్ చేసి జస్ట్ ఇలా అంటే ఓపెన్ అయ్యిందండి. నాకు ఇన్ని రోజులు ఈ ట్రిక్ తెలియక నేనైతే చాలా ఇబ్బంది పడేదాన్ని రైస్ బ్యాగ్ ఓపెన్ చేసేటప్పుడు. ఈ ట్రిక్ కనుక తెలుసుకుని రైస్ బ్యాగ్ కనుక ఓపెన్ చేస్తే చక్కగా ఓపెన్ అయిపోతుంది, కట్ చేయాల్సిన పనే ఉండదండి. మరి నాలా మీరు కూడా ఎన్నిసార్లు రైస్ బ్యాగ్ని కట్ చేసి యూస్ చేశారో సరదాగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇన్ని రోజులు నాకు కూడా ఈ ట్రిక్ ఈ టిప్పు తెలియక రైస్ బ్యాగ్ని కట్ చేసే యూస్ చేసేదాన్ని.